Welcome to First Guru T V. మనకి చాలామందికి డబ్బులు సంపాదించుకోవాలని అనుకుంటూ ఉంటాం. ఎలా సంపాదించాలని రకరకాల ఐడియాలు కూడా వేస్తూ ఉంటాం. అయితే సంపాదన విషయంలో చాణక్యుడు చెప్పినటువంటి విషయాలు తప్పనిసరిగా మనం కనుక అమలు చేస్తే మనం ఎప్పుడు కూడా డబ్బులకు కొరత ఉండదు. అంటే పాటించాలి, అంత కఠినంగా పాటిస్తేనే మనకు ఆర్థిక ఇబ్బందులు అనేవి కూడా ఉండవు. ఆయన ఎంత రాజకీయవేత్త, సామాజిక కార్యవేత్త కూడా ఆయన నీతి అంటే chanakya niti ఏ రకంగా ఉంటుంది ఎన్నో సంవత్సరాలకు ముందే ఆయన చెప్పేశారు కూడా. రాబోయే భవిష్యత్తు మొత్తం కూడా ఒక మనిషికి సంబంధించినటువంటి జీవితంలో అనేక అంశాల గురించి ఆయన చెప్పినటువంటి ఎంతో విలువైనటువంటి సమాచారం నేటి తరానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే ప్రతి మనిషి జీవితంలో డబ్బుకు ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే డబ్బుతో కోరికలు, అవసరాలు నెరవేరుతాయి కాబట్టి. డబ్బు గురించి పండితుడు, రాజనీతిజ్ఞుడు ఆచార్య చాణక్యుడి తన నీతి శాస్త్రంలో అనేక విషయాలను కూడా చెప్పుకొచ్చారు. ఇంకా చెప్పాలంటే మనిషికి డబ్బే నిజమైనటువంటి స్నేహితుడు అని కూడా చెప్పారు ఆయన. కనుక ఎప్పుడు డబ్బును పొదుపు చేయాలో అనేసి కూడా ఆయన చెప్తూనే ఉంటారు. అంటే పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. పొదుపు చేసిన డబ్బు అవసరాల్లో నేను ఉన్నాను అంటూ ఆదుకుంటుంది. అంతేకాదు జీవితంలో డబ్బు గురించి చింతించాల్సినటువంటి అవసరం ఉండదనేసి కూడా పేర్కొన్నారు. అందుకే ఎవరైనా ధనవంతులు కావాలని అనుకుంటే ఆచార్య చాణక్యుడి మాటలను కూడా ఎల్లప్పుడూ మనం గుర్తు చేసుకోవాలి. అది చాలా ముఖ్యం అని కూడా గుర్తుపెట్టుకోవాలి. మన పురాణ గ్రంథాలతో సహా చాణక్య నీతిలో డబ్బు యొక్క ప్రాధాన్యత ఆయన ప్రస్తావించబడింది, చెప్పుకొచ్చారు. ఆచార్య చాణక్యుడు నీతి శాస్త్రంలో డబ్బు సంపాదించడం, ధనవంతుడు కావడం గురించి విలువైనటువంటి సూచనలు వివరంగా ఆయన వివరించారు కూడా. వీటిని అనుసరించే వ్యక్తులు ఎప్పటికి కూడా పేదరికంలో ఉండరు, పేదలు కారు అనేసి కూడా చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు ఆయన. డబ్బు పైన చాణక్యుడు ఏ విధమైనటువంటి అంటే ఏ విధంగా చెప్పుకొచ్చారు? మీ సంపాదనను కాపాడుకోవడానికి మీ సంపాదనను ఖర్చు చేసే విధంగా కూడా మీరు ఏ విధంగా సంపాదించాలి, దాన్ని ఏ విధంగా ఖర్చు చేయాలి అనేది కూడా ముఖ్యం. ఖర్చు అనేది ధార్మిక కార్యక్రమ అంటే ధార్మిక కార్యకలాపాలను సూచిస్తుంది.
దానం చేయడం వల్ల ధనం తరగదు, పైగా రెట్టింపు అవుతుంది. అంతేకాదు, ప్రతి వ్యక్తి సంపాదనలో కొంత మొత్తం అయినా పొదుపు చేయడం కూడా చాలా ముఖ్యం. ఇక్కడ పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్ అట. తద్వారా భవిష్యత్తులో అతనికి ఆర్థిక కష్టాలు వస్తే ఎదుటివారి సహాయం అర్థించేటువంటి అవసరం ఉండదు. అంటే మనం ఈరోజు పొదుపు చేసినటువంటి డబ్బు రేపు ఏదన్నా అవసరాల కోసం కావాలంటే వేరే వాళ్ళ దగ్గర మనం అప్పు చేసేటువంటి అవకాశం ఉండదు అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన చెప్పినటువంటి ప్రధానంగా ఒక విషయం మనందరికీ తెలుసు, కానీ మనం దాన్ని చాలా లైట్ తీసుకుంటాం, లేదా ఒకటి రెండు రోజులు మూడు రోజులు సేవ్ చేస్తాం, ఆ తర్వాత వదిలేస్తూ ఉంటాం, పట్టించుకోము కూడా. కాబట్టి అది పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. డబ్బుల కోసం ఇబ్బందులు ఎదుర్కోరు పొదుపు చేస్తే. అలాగే దానం చేయడం వల్ల మతపరమైనటువంటి కార్యకలాపాల కోసం డబ్బు ఖర్చు చేయడం వల్ల ఎప్పటికీ అంతులేని ఆనందాన్ని కూడా మీకు ఇస్తుంది, కలుగుతుంది అనేసి కూడా చెప్పుకొచ్చారు. అదేవిధంగా కష్ట సమయాల్లో డబ్బును ఆదా చేయడం పెట్టుబడిగా ఉపయోగపడుతుంది అనేసి కూడా చెప్పుకొచ్చారు. అంతే కదా, మనం ఇప్పుడు పొదుపు చేసి పెడితే ఆ డబ్బులు అనేవి మనకు అవసరానికి ఉపయోగపడతాయి. అప్పుడు అప్పు చేసేటువంటి అవకాశం ఉండదు. రేపు ఆ అవసరం కోసం మనం ఆ పొదుపు చేసినటువంటి డబ్బును ఒక పెట్టుబడిలాగే వాడుకుంటాం కదా, అప్పు చేసినా ఒక పెట్టుబడి కోసం లాగా వాడుకుంటాం కాబట్టి పెట్టుబడిగా అది ఉపయోగపడుతుంది. తద్వారా జీవితంలో డబ్బుకు కొరత ఉండదనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. అలాంటి డబ్బు జీవితాంతం ఆనందాన్ని ఇస్తుంది. డబ్బును ఎప్పుడు కూడా నైతికంగా కానీ సరైన పద్ధతిలోనే సంపాదించినట్లయితే అది చాలా కాలం పాటు మీతో, మీ వ్యక్తిత్వంతో ఉంటుంది. అంటే అన్యాయం చేసో, అక్రమాలు చేసో, మోసం చేసో సంపాదించేటువంటి డబ్బు ఎప్పుడు కూడా మీతో ఉండదు అని ఆయన చెప్పుకొచ్చారు. అది తాత్కాలికంగా ఉంటుందే కానీ శాశ్వతంగా మీతో ఉండదు అని చెప్పుకొచ్చారు. chanakyaNiti ప్రకారం ఆదాయం తక్కువ ఉన్నప్పుడు కష్టపడి పనిచేసి సంపాదిస్తే దాని ఫలాలు మీకు కాదు, మీ కుటుంబానికి కూడా లభిస్తాయనేసి కూడా చెప్పుకొస్తున్నారు. అంటే ఆదాయం తక్కువగా కొంతమంది పదివేలు పదిహేను వేలు జీతంతో పనిచేస్తూ ఉంటారు పాపం. అలాంటి వారికి ప్రస్తుత కాలంలో ఖర్చులు అధికమైపోతున్నాయి, ప్రతిదీ కూడా ధరలు పెరిగి ఉన్నాయి, అది సరిపోదు. నేను మార్నింగ్ లేచాను, జాబ్ చేశాను, సాయంత్రం వరకు చేశాను, ఇంటికి వచ్చాను, తిన్నాను, పడుకున్నాను అంటే అది సరిపోదు. అంటే మన ఖర్చుకు తగ్గట్టుగా వచ్చే ఆదాయాన్ని ఇక కొంత ఇతర పనులు కూడా చేసి మనం సంపాదించుకోవాలని కూడా చెప్తూ ఉంటారు. అటువంటి పరిస్థితిలో కష్టపడి సంపాదించిన డబ్బు జీవితానికి ఆనందాన్ని, శాంతిని కూడా ఇస్తుందనేసి కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి అబద్ధం ఎంతకాలం నిలవదు, అంటే అబద్ధాలు చెప్పి మోసాలు చేసి సంపాదించే డబ్బు ఎప్పుడు కూడా ఎక్కువ కాలం నిలవదు. ఎందుకంటే అది త్వరలోనే వెలుగులోకి వస్తుంది. అబద్ధం అనేది ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది. ఆ రోజు మనం అదేవిధంగా అనైతిక మార్గంలో అంటే అన్యాయాలు అక్రమాలతో డబ్బు సంపాదించిన వ్యక్తులు త్వరలో బహిర్గతం అయిపోతూ ఉంటారు. మీరు చూడండి, మనం మన కళ్ళ ముందే చాలామంది వ్యక్తులు అన్యాయంగా సం సంపాదించి తెలియకుండా సంపాదించి అంటే ఎవరికి తెలియట్లేదు అనేది అన్యాయంగా సంపా సంపాదించేస్తూ ఉంటారు. ఆ తర్వాత చట్టాలు వాళ్ళని అన్యాయాలను కూడా బయటపెట్టి వాళ్ళకి శిక్షలు పడేలాగా చేస్తుంది. కాబట్టి ఆ విధంగా బయటపడిపోతుంది. దాని తర్వాత అతను ఎన్నో కష్టాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. తనతో పాటు తన కుటుంబాన్ని కూడా ఇబ్బందుల పాలు చేసిన వాడవుతాడు. అందుకే ఎల్లప్పుడూ కష్టపడి నిజాయితీగా డబ్బును సంపాదించుకోవాలని చాణక్యుడు చాలా సందర్భాల్లో చాలా సార్లు చెప్పుకొచ్చారన్నమాట. ఆయన నీతి శాస్త్రంలో అది రాసి ఉన్నారు. కాబట్టి మనం అహాన్ని ఓడించండి, విలువైన విలువలతో గెలవచ్చు అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే మనం అహం, నాకు డబ్బు ఉంది, నేను ఏమైనా చేయగలను, ఏమైనా చేస్తాను, నాకు ఏది తిరుగులేదు అనే అహంతో బతికితే ఆ రోజు మీరు ఆనందంగా ఉండొచ్చు. కానీ అహాన్ని ఓడించండి. తాత్కాలికంగా అహంతో మీరు ప్రవర్తించినా శాశ్వతంగా మీరు ఆనందాన్ని కోల్పోతారు. అహాన్ని ఓడించండి, విలువలను గెలవండి. సంపదకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి చాలా చంచల స్వభావం కలిగినటువంటి అమ్మవారు అని కూడా చెప్పుకొచ్చారు. చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం తన సంపద గురించి గర్వపడేవారు త్వరగా పేదరికం బారిన పడతారు. విలువల ద్వారా అన్నీ గెలుచుకోవచ్చు, కానీ సంపద విలువలతోనే వస్తుంది అని కూడా చెప్పుకొచ్చారు. అదేవిధంగా గెలిచింది అమ్మవారు గెలిపిస్తారు అని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా అహంతో పోగొట్టుకుంటారు అని చెప్పుకొచ్చారు. అటువంటి పరిస్థితిలో వినయం, విలువలు, సంపద పట్ల గౌరవం మాత్రమే కాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీరు రావాలంటే మీ అహాన్ని వదిలి మీరు సక్రమైనటువంటి పద్ధతిలో కష్టపడి సంపాదించిన డబ్బులు మాత్రమే లక్ష్మీదేవి మీ దగ్గర ఉంచగలుగుతుంది. అంటే మీరు ఎక్కడ మొదలుపెట్టారో అక్కడికే రాకుండా ఉండాలి అనుకుంటే మీరు తప్పనిసరిగా మంచి పద్ధతిలో డబ్బును సంపాదించాలి. అంటే కష్టపడి నిజాయితీతో సంపాదించాలి. మోసం చేసి, అక్రమాలు చేసి, ఇంకా హత్యలు ఇలాంటివి చేసి సంపాదించే డబ్బు ఎప్పుడు కూడా మీకు ఉండదు అని కూడా చెప్పుకొచ్చారు. అలాంటి డబ్బు చాలా కాలం పాటు ఉండదు. మీరు నిజాయితీగా సంపాదించిన డబ్బు చాలా కాలం పాటు ఉంటుందనేసి కూడా చెప్పుకొచ్చారు ఆచార్య చాణక్యుడు.
ఆయన chanakyaNiti ప్రకారం ఎవరైనా సరే ఎల్లప్పుడూ నిజాయితీగా కష్టపడి డబ్బు సంపాదించాలి అని కోరుకోవాలి. కానీ తప్పుడు మార్గంలో డబ్బు సంపాదిస్తే అది ఎక్కువ కాలం ఉండదు. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇబ్బందుల్లో పడతారు. అక్రమ సంపాదన ఖచ్చితంగా వారి నుంచి దూరం అయిపోతుంది. అంటే అన్ని సంవత్సరాలు అక్రమంగా సంపాదించినా ఆ డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ ఒకరోజు దూరం అయిపోతుంది. అంటే ఆ రకంగా ఉంటుంది. కాబట్టి నిజాయితీగా కష్టపడి సంపాదించిన ఆస్తి సంపద ఎల్లప్పుడూ ఒక వ్యక్తికి సమాజంలో మంచి గుర్తింపుని పేరుతో పాటుగా అతన్ని ఉన్నతంగా తీసుకెళ్ళడానికి ఆ డబ్బులైతే బాగా ఉపయోగపడతాయి, మంచిగా ఉంటుందనేసి కూడా చాణక్యుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మా First Guru TV. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్ అని మేము ఎప్పుడు వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు. కాబట్టి మా First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.